ఏంటమ్మా ప్లేట్ ఇంక పక్కన పెట్టవా?
అసలు నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎందుక ఏంటంటే ఈరోజు మన రెసిపీ కోడి కూర పులుసు అయితే చేశానండి. అదే కోడి మాంసం పులుసు అయితే చేశానండి. ఇలాగ తెలిసింది చూడండి ఎంత చక్కగా చేశానో, టేస్ట్ కూడా అద్దరిపోయింది. మీకు ఫుల్ వీడియో చూసి వెళ్ళనుందా? ఫుల్గా చూసేయండి, లైక్ చేసి మా వీడియోని. ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చి ఏంటంటే ఇదిగోండి, నేనైతే చికెన్ అయితే తీసుకొచ్చాము ఒక వంద రూపాయలది. ఇప్పుడు ఆ చికెన్ ఏం చేస్తానంటే పులుసు చేస్తా చింతపండు వేసి. ఎందుకంటే చికెన్ పులుసు చాలా బాగుండిద్దండి, మీకు కూడా ఒకసారి చూపించాలి కదా, అందుకనమాట ఒకసారి నేను మీకు కూడా చూపించేద్దాం కదా అని ఇప్పుడు చికెన్ పులుసు అయితే చేసేస్తున్నాను. వచ్చేసండి వీడియోలోకి. ముందుగా అయితే స్టవ్ వెలిగించేసుకుందాం. సరిపడ్డ ఆయిల్ అయితే వేసేసుకుందాం.
అయితే కొంచెం వీటెక్కాలండి,
ఇప్పుడు ఆయిల్ అయితే బాగా వీటెక్కాలి. రెండు లవంగాలు, ఒక్క దాసిన చెక్క రెండు ముక్కలు సరిపోద్దండి, చిన్న చిన్న, మరీ అంత పెద్ద అవసరం లేదు. బిర్యానీ ఆకు అయితే ఒకటి సరిపోయిద్ది. ఇవైతే నేను ఇదిగోండి అన్నీ పేస్ట్ చేసేసాను. ఉల్లిపాయ పేస్ట్, టమాటా పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పేస్ట్ అయితే విడివిడిగా చేసేసుకున్నానండి. ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే ఇదిగోండి నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. నేను నానబెట్టేసుకున్నా చింతపండుని. చికెన్ కూడా రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం. ఇదిగోండి నేను గాఢగాఢగా అయితే రుబ్బుకున్నానండి, మరి పేస్ట్ లాగా మెత్తగా అవ్వకూడదు, మనకి గాఢగాఢగా ఉంటేనే చాలా బాగుండిద్ది.
అంటే కచ్చపచ్చగా ఉంచుకోవాలి మనం.
ఉల్లిపాయ పేస్ట్ అయితే మనకు కొంచెం బాగా వేగాలండి.
ఈలోపు మా వీడియోకి అయితే కంపల్సరీగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీ లైక్ చేయడం వల్ల నేను రోజు అడుగుతున్నాను, ఎందుకంటే లైక్ అడగడం అనేది మా యూట్యూబర్లు అందరికీ ఉన్న ఇదండి, అలవాటు అండి.
అలవాటు.
అదే లైక్ అడగడం. మీరు లైక్ చేశారంటే మా వీడియో అనేది ఇంకా చాలా మందికి అనేది రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ మా వీడియో ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారా టమాటా, ఇవి రెండు టమాటాలు నేను మీడియం సైజులో తీసుకొని పేస్ట్ చేశానండి. ఇప్పుడు ఈ పేస్ట్ కూడా వేసేసుకుందాం.
టమాటా పేస్ట్
కోడికూర పులుసుకి ఎప్పుడు కూడా ఈ అల్లం పేస్ట్ అయితే మనకి బాగా వేగాలండి. అల్లం పేస్ట్ ఇంకా వేయలేదు, అదే టమాటా పేస్ట్. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం, ఎందుకంటే ఇవి బాగా మగ్గాలి కాబట్టి మనం వేసేసుకోవచ్చు, పర్వాలేదు, సరిపోయిద్ది. మనకి ఈ పేస్ట్ అనేది బాగా మగ్గాలండి. ఇప్పుడైతే మనం ఓ చిటికెడు పసుపు,
తగినంత పసుపు అయితే వేసుకుందాం.
తగినంత కాదు చిటికెడే వేయాలి, తగినంత అయితే అప్పుడు పసుపు వాసన వచ్చింది కూర.
చిటికెడేనా?
ఇదిగోండి
చిటికెడు అంటే చిటికెడు అంతా వేయాలా?
ఒక రెండు స్పూన్ కారం అయితే వేసుకుంటున్నానండి. ఆయన మూలం నాకు కూడా దీన్ని కారాన్ని ఏమో పసుపు, పసుపునేమో కారాన్ని అనాల్సి వస్తుంది.
చిటికెడు అంటే చిటికెడు అంతా వేయాలేమోనని.
వేస్తాం వేస్తాం. ఇదిగోండి కల్లుప్పు ఇంకొంచెం వేసుకుందాం, ఎందుకంటే మనం చింతపండు పులుపు కూడా వేస్తున్నాం కాబట్టి ఉప్పు కూడా మనకి ఎక్కువ పట్టిద్దండి. అసలు మేమైతే అసలు ఉండలేకపోతున్నాం, చెమటలేదు కారిపోతుంది మాట్లాడతా కూడా, బేభత్సంగా ఉందంటే ఇవాళ.
అంటే గాలి లేదండి, అందువలన.
అసలు ఇలా ఒక్క పెట్టేస్తుంది అసలు మెయిన్.
అంటే వంటగదిలో ఫ్యాన్ లేదండి, దానివల్ల కూడా ఇంకొంచెం ఇంకా ఎక్కువైంది.
వంటగదిలో కూడా ఫ్యాన్ ఉంటుందా?
ఎందుకు ఉండదు, ఏసీ ఫ్యాన్లు ఉంటాయిగా.
ఇప్పుడైతే మనం కూర కూడా వేసుకుందాం అండి, ఎందుకంటే కూర వేసుకుంటున్నాం. ఇది మనం ఒక పది పదిహేను నిమిషాలు అనేది ఈ మసాలాలో బాగా మగ్గాలండి, అందుకనే నేను కూర కూడా వేసేసుకుంటున్నా. ఈ కోడి కూర పులుసు చాలా అంటే చాలా బాగుండిద్ది, మీకు కూడా చాలా మందికి తెలుసు.
మీకు ఎంతమందికి ఇష్టమో లైక్ చేసేయండి. మళ్ళా
అంతెందుకు మన మెగాస్టార్కి కూడా కోడి కూర పులుసు అంటే చాలా ఇష్టం. కాసేపు అయితే మూత పెట్టేసుకుందామండి, ఎందుకంటే మనం చికెన్ కడిగాం కదా, అందులో ఉన్న వాటర్ వచ్చింది, డైలీ మీకు చూపిస్తున్నాను కదా. ఆ వాటర్ అనేది మనకి మొత్తం ఇంకిపోవాలండి. ఇంకిపోయిన తర్వాతే మనం మళ్ళీ ఏం ఏం చేయాలో తర్వాత వీడియోలో చూద్దాం.
మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే నెక్స్ట్ అయితే చూద్దామండి, ఓకేనా? ఈలోపు అయితే మీరు కొంచెం గ్యాప్ తీసుకోండి ఫ్రెండ్స్.
కొంచెం సిమ్లో అయితే పెట్టుకోవాలండి ఇది, ఎందుకంటే మళ్ళీ అడుగు ఏమైనా మాడచ్చు, కదా, అందుకని నేను సిమ్లో పెట్టుకుంటున్నాను. ఒక పదిహేను నిమిషాలు అయితే ఇలా వదిలేసేద్దాం. ఆ మసాలాలో చికెన్ అనేది బాగా బాయిల్ అయితే అవుతుందండి. అప్పుడు బాగుండిద్ది మనకి ఉప్పు కారం మసాలా అన్నీ చికెన్కి పట్టేసి.
అన్నీ పర్ఫెక్ట్గా పడతాయండి మనకి.
కాబట్టి ఒక పది నిమిషాలు అయితే వదిలేద్దాం. మా పిల్లలు అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసారండి. అసలు ఏడుతున్నారు ఆకలేస్తుందని. మా చిన్నపిల్ల మరీ ఏడుతుంది, ట్యూషన్ ఉంది ఇవాళ ఏడున్నర అయిపోయింది ఇవాళ వచ్చేసరికి. ఒకసారి మా చిన్నపిల్లని కూడా చూసేయండి.
ఏంటమ్మా ఏం చేస్తున్నారు?
హాయ్ చెప్పండి.
మా పెద్దలు చూడండి, ఇంకా డ్రెస్ కూడా ఇంకా స్కూల్ యూనిఫామ్ కూడా ఇంకా తీయలే, ఇప్పుడే జస్ట్ ఇప్పుడే వచ్చారండి.
Hi friends,
hi friends,
మా చింతలు అయితే సివిల్లోకి వెళ్ళిపోయింది, యూనిఫామ్ కూడా మార్చేసింది.
మా నానమ్మ స్వీట్ కార్న్ ఉడకబెట్టి తెచ్చింది, అవి తింటున్నా.
మా బావ నేను పుట్టినరోజు కూరగాయలు తెచ్చింది, అది తినేసి ఇప్పుడే ఫోన్ చూస్తున్నా.
ఏం చేస్తున్నారు టీవీలో? నువ్వే ఫోన్ చూస్తున్నావు. మా చింతలు అయితే ఫోన్ చూస్తుందండి. మా పెద్దలు చూడండి ఏం చేస్తుందో. ఆహా, నువ్వు చూడట్లేదా?
నేను టీవీ చూడట్లా, ఫోనే చూస్తున్నా.
ఆహా,
అమ్మ పెట్టుకుంది టీవీ.
అమ్మ నాటుకు పెట్టుకుందా? ఓకే అయితే ఓకే క్యారియా, ఓకేనా?
మా వీడియోని కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ అయితే మిస్ అవ్వద్దండి, ఓకేనా?
చూద్దామండి ఒకసారి. ఇప్పుడైతే ఒక పావు గంట అయితే నేను అలా వదిలేసాను. చూసారా, చక్కగా దగ్గరకు వచ్చేసింది. పర్ఫెక్ట్గా మనకి మసాలా అన్నీ ఈ ముక్కలకి అనేది బాగా పట్టిద్ది అనమాట. ఇప్పుడు మనం చింతపండు పులుసు అనేది పోసేసుకుందాం. ముందుగా ఇప్పుడు చింతపండు అయితే మనం పిసికేసుకొని ఈ పులుసు పోసేసుకుందాం. నేను అందుకే వండక ముందే ఈ చింతపండు నానబెట్టానండి, మామూలుగా అయితే నానదు కదా. ఇప్పుడు చక్కగా నానిపోయింది చింతపండు కూడా. ఇప్పుడైతే వేసేసుకుందాం. ఈ మాత్రం పో పోస్తే సరిపోద్ది పులుసు,
ఆ మాత్రం ఫుల్గా నిండుగా ఉండాలండి పులుసు, ఆ మాత్రం వేసుకోవాలి మనం.
ఎందుకంటే ఇది మనకు బాగా మరగాలి కాబట్టి. ఇప్పుడు దీంట్లో కొంచెం మనం అర చెంచాడు మనం పంచదార కనుక వేసామంటే అబ్బా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం అయితే కొంచెం పంచదార అయితే వేసేసుకుందాం. ఇదిగోండి కొంచెమే వేస్తుంది, ఎక్కువ వేయట్లేదు, సరిపోయిద్దండి.
కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది.
అదృష్టం అంటారు అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి.
బెల్లం కానీ పంచదార కానీ మనం కొంచెం అంటే కొంచెం చికెన్ పులుసులో కానీ దేంట్లో అయినా పులుసుల్లో వేస్తే ఎరగ తీసేసిద్దండి.
వహ్వా అనపోతే అప్పుడు మీరే చెప్తారు అనమాట. అది
కావాలంటే చాలా మంది వరకు తెలిసిద్ది, చాలా మంది వరకు వేస్తారు. ఇదిగోండి కొత్తిమీర కూడా మనం ఇప్పుడు వేసేసుకుందాం. ఈ కొత్తిమీర కూడా మనకు ఉడికి ఆ ఫ్లేవర్ అనేది మనకు బాగా తెలిసిద్ది అనమాట. ఇదైతే గరం
ఆ ఫ్లేవర్ ఏంటంటే రసంలో దిగి
గరం మసాలా అండి. ఇది చూడండి, ఇదిగోండి ఫ్రెష్గా నేను నిన్న చూసారు కదా తయారు చేశాను. కొంచెం అంటే ఉండిపోయింది నిన్న, ఆ కొంచెం ఇవాళ వేసేసుకుంటున్నా. మనం ఇంట్లోనే నేను ప్రిపేర్ చేశానండి ఇవేవైనా సరే, నేను బయట అయితే కొనను. ఇదిగోండి ఇదైతే మనకి బాగా దగ్గరగా మరగాలి. చూస్తుంటేనే ఇప్పుడు అసలు ఎప్పుడైపోయిద్దా ఎప్పుడన్నా తినేద్దాం అనిపిస్తుంది కదా, అంత బాగుంది పులుసు అనేది. చూసారా చక్కగా.
అంత కలర్ఫుల్గా ఉంది చూశారు కదా.
ఇప్పుడు మనం ఈ పులుసుని చాలాసేపు ఒక ఇరవై నిమిషాలు సిమ్లోనే పెట్టుకుందాం. బాగా మరగాలండి, ముక్క కూడా పులుపు అనేది బాగా పట్టాలి. కాబట్టి మనం ఒక ఇరవై నిమిషాలు ఇలా వదిలేద్దాం. ఈలోపు మా వీడియోకి అయితే కంపల్సరీగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి మరి మా వీడియోస్ని అయితే చూసేసేయండి.
కొత్త వాళ్ళు అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.
ఎంతవరకు వచ్చిందో చూద్దామండి.
వావ్,
ఇదిగోండి చక్కగా దగ్గరకు వచ్చేసింది పులుసు అనేది. చూసారా చక్కగా మనం ఒక ఎగిరి ఎలా పెట్టుకుంటాం అలాగ వచ్చింది. ఇంకొంచెం అయితే ఇంక దగ్గర అయ్యిద్ది. ఇలా దగ్గరగానే ఉంచుకోవాలండి పులుసు అనేది. చూసారా మందంగా
ఇంకాసేపు ఉంచితే మనకు పులుసు అవ్వదు, చికెన్ ఎగురు అవుతుంది. కాబట్టి మనం పులుసు అనేది ఏమాత్రం ఉండాలండి. కాబట్టి మనం మందంగా ఉందా లేదా చూసుకోవాలి, పలసగా ఉందా మందంగా ఉందా అని చూసుకోవాలి మనం.
చక్కగా. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి అయిపోయింది కాబట్టి నేను కొత్తిమీర కూడా ఇందాక వచ్చి ఒకసారి వేసానండి, ముందు వేసింది కాక మళ్ళీ కూడా నేను వచ్చి మధ్యలో వేసాను. అయితే ఇప్పుడు పొయ్యి అయితే కట్టేసుకుందామండి. మనకి కోడికూర పులుసు అనేది అయితే అయిపోయిందండి. ఇక మనం తింటమే మిగిలింది. ఈలోపు మా వీడియోకి ఓ లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం టేస్ట్ అయితే చేసేద్దాం. ఎందుకంటే పులుసు వస్తుంటేనే ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడైతే గబగబ తినేద్దాం. ఇదిగోండి చక్కగా
వావ్,
దగ్గరగా పెట్టాను, చిక్కగా ఉంది పులుసు కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా ఉందో ఏంటో టేస్ట్ అయితే చెప్పేద్దాం.
వేడి వేడి అన్నం, వేడి వేడి కోడి కూర పులుసు, సూపర్. కోడి మాంసం పులుసు
కోడి మాంసం, కోడి మాంసం
కాలిపోతుంది. కానీ ఈ పులుసు అనేది ఇప్పుడు కన్నా పొద్దున్న తిన్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఒక నైట్ అంతా ఈ పులుసు నిద్ర చేసిద్ది కదా, చాలా అంటే చాలా టేస్ట్ వచ్చిద్దండి, చాలా బాగుంటుంది. అప్పుడు
అంటే పులుసు కూడా నిద్ర చేసిద్దా?
చేసిద్ది.
వాటర్ జోక్ విన్నారు కదా అందరూ. మీకు జోక్ నచ్చినట్టయితే లైక్ అయితే వేసుకోండి.
మామూలుగా అయితే లేదండి అసలు, ముక్క కూడా అమృతంలాగా ఉంది.
కోడి కూర పులుస మజా మజాక.
తిరగతీసేసిందండి. దీని ముందు మనకి ఏ కూరైనా అసలు సరిపోదు. లిగిదమ్మా దా ఒక ముద్ద పెడతా.
ఏంటమ్మా
టేస్ట్ అయితే సేమ్ నాటుకోడి పులుసు లాగే ఉంది, చాలా బాగుంది.
నాటుకోడి పులుసులాగా? నాటుకోడి పులుసే ఇది.
నాటుకోడి పులుసు
నాడు కూడా కాదు, మా అమ్మ మంచి రివ్యూ వచ్చిందండి. మా అమ్మాయి అయితే ఆలోచించి మంచి మంచి ఇచ్చిద్ది ఒక్కొక్కసారి.
పెత్తలు అంటే మాటలేంటి ఏమన్నా?
నాకు మొత్తం చాలా బాగా నచ్చింది.
నువ్వు దా తపిలలో తినేస్తావా కుక్కర్లో?
మా అమ్మాయి బాగా నచ్చిందండి కోడి కోడి కూర పులుసు. అదే కోడి మాంసం పులుసు, కోడి కూర పులుసు కాదు, కోడి మాంసం పులుసు చాలా అంటే చాలా బాగా నచ్చింది మా అమ్మాయికి అయితే.
కోడి మాంసం
మంచిగా మనం కూర కన్నా ఇలా పులుసు చేసుకుని తినడం వల్ల ఏంటంటే మనకు తొందరగా అరిగిద్ది కూడా, చక్కగా అరుగుదల బాగా వచ్చింది.
అరుగుదల వస్తుంది అనమాట, అరుగుదల వస్తుంది.
ఎందుకంటే మనం పులుపు వేస్తాం కదా, దానివల్ల మనకి అడుగు అరుగుదల కూడా బాగా వచ్చిద్దండి.
అలాగే గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి గ్యాస్ కూడా బాగానే బాగా బాగా వచ్చిద్దండి. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి కూడా.
టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
అదుర్సా తింటే ముక్క
పర్లేదు, ఏమనుకోరు మన ఫ్రెండ్సే. నాకైతే ఒక బైక్ అయితే ఉందండి, అది తింటే సిగ్గుపడుతుంది వీడియోలో కాబట్టి. పర్లేదు, మన ఫ్రెండ్స్ తిని.
తినే దగ్గర అలాంటి ఏం ఉండకూడదమ్మా, తినేటప్పుడు మనస్ఫూర్తిగా తినేయాలి.
నాకైతే అలాంటి ఏమి ఉండవు. కుమ్మెత్త తినే దగ్గర అస్సలు మొహమాటం ఉండకూడదు. మొహమాటం ఉంటే మన కడుపులో మాడిపోతాయి. ఎవరైనా సరే అది గుర్తుపెట్టుకోండి. మనస్ఫూర్తిగా తినండి ఎవరైనా. వాళ్ళున్నారు వీళ్ళున్నారు అని సిగ్గుపడదు.
చుట్టాల ఇంటికి వెళ్ళేటప్పుడు మాత్రం కొద్దిగా నిదానం తినండి. వాళ్ళు మళ్ళీ ఏమైనా అనుకుంటారు కాబట్టి మన ఇంట్లో ఎలాగైనా తినేయచ్చు.
ఎవరేమనుకున్నా పర్లా, ముందు మనం ఊరికి మనస్ఫూర్తిగా మనం తినేయాలి అంతే.
వాళ్ళు అనుకోరు చుట్టాలు, వీళ్ళు ఎప్పుడు తినలేక వచ్చినట్టు అనుకుంటారు అనమాట. అది మనం తినే తిండికి.
పళ్ళెం ఖాళీ అయిపోయిందండి దెబ్బకి. పులుసు అయితే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. తిరగ తీసేసింది మామూలుగా కాదు.
మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు అని ఇంకా తినటం ఒకటే మిగిలి ఉంది.
ఇప్పుడు మా
తినటం కూడా అయిపోయింది కాబట్టి
ఇప్పుడు మనం పాలం కోడి కానీ నాటుకోడి కానీ తెచ్చుకుంటాం కదండి. తెచ్చుకున్నప్పుడు ఏం చేస్తామంటే బొయ్యకలన్నీ సపరేట్గా తీసి అవి పులుసు పెట్టుకుంటాం కదా, అసలు దాంట్లో వచ్చిన టేస్ట్ ఇంకా దేంట్లో కూడా రాదండి. సేమ్ అదే మనం మామూలు కూర కూడా పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మన బొయ్యకలే కాదు, ఇలా అన్నీ కలిపి పులుసు పెట్టుకుంటే, అంటే మామూలు ముక్కలు అన్నీ కలిపేసి చాలా బాగుంటుందండి. అసలు టేస్ట్ కూడా ముక్క మనం నవ్వుతూ ఉంటే అది ఒక రకమైన పులుపు, మసాలా, కారం అన్నీ తగిలి ఇరగ తీసేసింది.
సేమ్ పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరే చెప్తారు ఎట్లా ఉంది ఏంటి అనేది. అంటే నేను కూడా ఇంకా తినలేదు, అందుకోసం మీరు చెప్పినాక నేను తింటాను.
అయితే తినవు ఎలా?
తిన్నా ఇంకా ఫ్రెండ్స్ కామెంట్ చేసినాక తింటా.
సరే, ఏముంది మన ఇద్దరం తినేద్దాం పొద్దున్న, పర్లేదు. ఇంకా పోయి కొందాంలే. ఇదిగోండి పల్లెం అయితే కావాలి.
ప్లేట్ ఖాళీ అయిపోయింది, నాకు తోమ పెన్ కూడా లేకుండా మా మిసెస్ తినేసింది మొత్తం. శుభ్రంగా తోమ పెన్ లేకుండా తినేసింది. ఎందుకంటే సరుకు మిగిలిద్ది, నీ వాటర్ కూడా మిగులుతుంది అని చెప్పేసినట్టు ఉంది, వాళ్ళు ఆలోచించినట్టు ఉంది.
నువ్వు నాకు నచ్చావు సినిమాలో వెంకటేష్ ఎలా తింటాడో భోజనం, ఇప్పుడు నేను అలా తిన్నా. సునీల్ అంటారు చూసారు, ఇంకెందుకు తోమడం, ప్లేట్లో కలిపేస్తే కలిసిపోయింది. కానీ
అవును, శాఖ కూడా తగ్గిద్దిగా నీకు కూడా.
అస్సలు మెతుకు కూడా లేదు, మొత్తం ఖాళీ చేసేసా. చూడండి, క్లీన్ అండ్ గ్రీన్ అయితే అయిపోయింది. మీరు దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఈ పులుసు ఎంత టేస్టీగా ఉందో, ఎంత బాగా వచ్చిందో. నాకైతే చాలా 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 బాగా నచ్చిందండి. ఎందుకంటే కోడి మాంసం పులుసు అసలు ఎరగ తీసేసింది, అదిరిపోయింది. ఇంకేమైనా మాటలు ఉన్నాయో చెప్పేయాలనిపిస్తుంది. ఇంకేమున్నాయో మీరు కామెంట్ చేయండి, నాకైతే తెలియట్లేదు అసలు, నాకు అసలు గుర్తు రావట్లేదు ఇప్పుడు.
ఈ లోపల గుర్తు చేసుకో, నెక్స్ట్ వీడియో చెప్తూ కానీ.
చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కొత్త వాళ్ళు కనుక మా వీడియోస్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Okay friends, bye.
Bye.